Yadadri Bhuvanagiri జిల్లా Yadagirigutta లో ఘనంగా రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్లూరి రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు Yadagirigutta పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కలిసి రామచంద్రారెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కర్రె వెంకటయ్య, బీఆర్ఎస్ జిల్లా నాయకులు కల్వకొలను సతీష్ భట్, గుండ్లపల్లి వెంకటేష్ గౌడ్, మైలార స్వామి, బండ రామస్వామి, మిట్టుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కల్వకొలను సతీష్ భట్, బీఆర్ఎస్ జిల్లా నాయకుడిని. ఈరోజు పెద్దలు Kalluri Ramachandra Reddy గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి Yadagirigutta లో బీఆర్ఎస్ మండల పార్టీ పక్షాన, పట్టణ పక్షాన పెద్ద ఎత్తున మరి పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. పేదలకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అమ్మా నాన్న ఆశ్రమంలో ఏదైతే సహృదయ అనాథాశ్రమంలో మరి సరుకులు కూడా పంచడం జరుగుతుంది. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు రామచంద్రారెడ్డి గారు చల్లగా ఉండాలని మరి మా BRS Party పక్షాన, అందరి పక్షాన ఆ స్వామివారి ఆశీస్సులతో ఇంకా పైకి రావాలని మనసారా కోరుకుంటూ మరి ఇటు అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మాకు సహకారం ఇచ్చినటువంటి స్వామి గారికి, మరి అదేవిధంగా గుండ్లపల్లి వెంకటేష్ గారికి, అదేవిధంగా మరి బీఆర్ఎస్ పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా బిట్టు కుమార్ గారికి, అదేవిధంగా బండ రామస్వామి గారికి, వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా పేరు పేరున.